ఓం శ్రీ కృష్ణాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, మనం నిన్న చెప్పుకున్న స్టోరీకి ఇది కంటిన్యూషన్. ఒకవేళ ఎవరైనా చూడకపోతే పార్ట్ 1 చూసి పార్ట్ 2 చూడండి. ఇప్పుడు మన స్టోరీలోకి వెళ్దాం. నిన్న మనం చెప్పుకున్న స్టోరీలో అర్జునుడు చెరువులో ఒక పెద్ద వంతెన కట్టాడు. అప్పుడు హనుమంతుడు ఆ వంతెన ఎక్కగానే వెంటనే కూలిపోతుంది. దాంతో అర్జునుడు ఓటమిని అంగీకరించి అగ్ని ప్రవేశానికి సిద్ధమవుతూ ఉండగా వెంటనే కృష్ణుడొచ్చి జరిగిన విషయం తెలుసుకుని పందానికి ఎవరూ సాక్ష్యం లేకపోతే పందెం చెల్లదని శ్రీకృష్ణుడు చెప్పి మళ్ళీ పందాన్ని మొదలుపెట్టమని చెప్తాడు. దాంతో అర్జునుడు మళ్ళీ ఒక బలమైన బాణాలతో ఒక వంతెన నిర్మిస్తాడు. అప్పుడు మళ్ళీ హనుమంతుడు ఆ వంతెన ఎక్కడంతో మెల్లగా కూలిపోవడం మొదలవుతూ ఉంటుంది. అప్పుడు ఎక్కడి నుంచో వచ్చిన తాంబేలు ఆ వంతెన కిందకి వెళ్తుంది. అప్పుడు ఆ తాంబేలు వంతెన కింద ఉండడంతో అప్పుడు హనుమంతుడు ఎన్ని అడుగులు వేసినా ఆ వంతెన బలంగా అలాగే ఉంటుంది. ఆ పరమాత్ముడు తాంబేలు రూపంలో వచ్చాడు అనుకుని హనుమంతుడు ఓటమిని అంగీకరించి శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాడు. హనుమంతుడిచ్చిన మాట ప్రకారం కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు రథం మీద ఉండి అర్జునుడికి తోడుగా ఉంటాడు. అందరూ అనండి ఓం శ్రీ కృష్ణాయ నమః. Subscribe for more Krishna Leelas.